నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. జమ్మూ కాశ్మీర్లో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి యాత్ర అని చెప్పుకోవాలి. ఆ యాత్ర amarnath yatra. సో ఏడాది కాలంగా ఎప్పుడెప్పుడు అమర్నాథ్ తలుపులు తెరుచుకుంటాయి, ఆ గుహలో వెళ్ళి ఎప్పుడెప్పుడు దర్శించుకోవాలి అని అనుకుంటూ కూడా పెద్ద ఎత్తున హిందూ భక్తులందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో వెయిట్ చేస్తూ ఉంటారు సంవత్సరం అంతా కూడా. సో ఇప్పుడు ఆ సందర్భం, ఆ ఘట్టం రానే వచ్చింది. అమర్నాథ్కు సంబంధించినటువంటి యాత్ర షురూ అయిపోయింది. పెద్ద ఎత్తున హిందూ భక్తులు ఇప్పటికే లక్షల్లో అక్కడ పోటెత్తినటువంటి పరిస్థితి. మరోవైపు 36 రోజుల పాటు పవిత్ర అమర్నాథ్ యాత్రకు గురువారం ఘనంగా ప్రారంభమైంది. సో ఇప్పుడు దేశం నలుమూలల నుంచి వేలాదిగా తరలి వచ్చినటువంటి భక్తులు మంచులింగ దర్శనం కోసం ఉత్సాహంగా ప్రయాణం ప్రారంభించారు. చాలా మంది ఇప్పటికే రీచ్ అయ్యారు. కేంద్ర ప్రభుత్వం, జమ్మూ కాశ్మీర్ యూనియన్ టెరిటరీ పరిపాలన, అట్లాగే భద్రతా సంస్థల యొక్క సమన్వయంతో ఈ యాత్ర అత్యంత కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యల మధ్య ఈ యాత్ర ప్రారంభమైంది. సో ఇప్పుడు బుధవారం జమ్మూ కాశ్మీర్లో లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా యాత్రను అధికారికంగా ప్రారంభిస్తే, గురువారం ఉదయం జమ్మూ నగరంలో భవంత్ నగర్లో యాత్రి నివాస్ నుంచి కూడా రెండో బృందంగా 5246 మంది భక్తులు ప్రత్యేక భద్రతా కాన్వాయ్ల మధ్య కాశ్మీర్లో ఎక్కువ బయలుదేరారు. సో ఇప్పుడు ఈసారి యాత్రపై ప్రత్యేక దృష్టి పెట్టేటువంటి భద్రతా వ్యవస్థలు గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఈ యాత్రకు ఏర్పాట్లు చేశారు. ఏప్రిల్ 22న పెహల్గావ్ సమీపంలో జరిగినటువంటి ఉగ్రదాడి నేపథ్యంలో కేంద్రం గట్టి చర్యలు తీసుకుందని చెప్పుకోవాలి. సో ఇప్పుడు భారత సైన్యం, పారామిలిటరీ బలగాలు మోహరించినటువంటి నేపథ్యంలో అదనంగా 180 కంపెనీల కేంద్ర సాయుధ పోలీస్ బలగాలను పెద్ద ఎత్తున యాత్రా మార్గాల్లో పూర్తి స్థాయిలో డిప్లాయ్ చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో యాత్రికులు తప్పనిసరిగా భద్రతా కాన్వాయిల్లోనే ప్రయాణించాల్సిందిగా అధికారులు ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా జారీ చేశారు. ఈ క్రమంలోనే భక్తులు భద్రతా ఏర్పాట్లపై తాము పూర్తిగా సంతృప్తిగా ఉన్నామని కూడా యాత్రకు వెళ్ళినటువంటి వాళ్ళందరూ చెప్తున్నారు. అంటే గతంతో పోలిస్తే ఈ సంవత్సరం ఏర్పాట్లు చాలా మెరుగ్గా ఉన్నాయని, ప్రతి అడుగు భద్రతా బలగాల సహకారం ఉండటం వల్ల తమకు ఎంతో ధైర్యం కలుగుతుందని కూడా వాళ్ళందరూ చెప్తూ ఉన్నారు. సో ఇది వరకు ఉగ్రవాద భయంతో కొంత వెనుకడుగు వేసేవాళ్ళమని, కానీ ఇప్పుడు ప్రభుత్వం కల్పించినటువంటి భద్రతతోటి ఖచ్చితంగా నిర్భయంగా పర్వతాల్లో పయనించగలుగుతున్నాం అంటూ కూడా చాలా మంది యాత్ర చేస్తున్నటువంటి భక్తులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు అమర్నాథ్ యాత్రకు వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా ఈ పవిత్ర గుహ అట్లాగే ఆలయం సముద్ర మట్టానికి 3888 మీటర్ల ఎత్తులో ఉంటుంది. భక్తులు పెహల్గావ్ లేదంటే కనుక బాల్తార్ మార్గం నుంచి కూడా యాత్ర చేయొచ్చు. అయితే ఈ ఏడాది భద్రతాపరమైనటువంటి ఆంక్షల నేపథ్యంలో హెలికాప్టర్ సేవలు తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి. భక్తులకు భద్రతతో పాటుగా వైద్య సేవలు, వసతి, భోజన సౌకర్యాలు అన్నీ కూడా అందుబాటులోకి ఉంచారు. ఈ యాత్ర శ్రావణ పౌర్ణమి రోజు అంటే ఆగస్టు 9న రక్షాబంధన్ సందర్భంగా 36 రోజుల పాటు యాత్ర సాగి ముగిసిపోతుంది. సో వేలాది మంది భక్తుల నమ్మకం, భక్తి శ్రద్ధలతో కూడినటువంటి amarnath yatra ఈసారి కూడా విజయవంతంగా సాగుతుందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఇక్కడ భద్రత పటిష్టమైనటువంటి ఏర్పాట్లను ఈ యాత్ర పూర్తి స్థాయిలో చేసేందుకు పెద్ద ఎత్తున శాంతియుతంగా, సౌకర్యవంతంగా ఇక్కడ అన్ని కట్టుదిట్టమైనటువంటి భద్రతలు చేపట్టేటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ప్రతి హిందువు అత్యంత పరమ పవిత్రంగా భావించే అమర్నాథ్ యాత్ర వెనుక కూడా చాలా చరిత్రే ఉందని చెప్పుకోవాలి. అంత ఎత్తులో ఆ గుహలో ముక్కంటిని దర్శించుకునేందుకు ఎంత కష్టాన్నైనా భరించేంత భక్తులు నమ్మకం వెనుక రహస్యం ఏంటనేది చాలా మందికి అర్థం కానటువంటి పరిస్థితి. అంటే ఆధ్యాత్మిక యాత్రల్లో అమర్నాథ్ యాత్రకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ప్రభుత్వం ఎలాంటి ఏర్పాట్లు చేస్తుంది, ఆలయ ట్రస్ట్ బోర్డు ఎలాంటి సౌకర్యాలు సమకూరుస్తుంది అనేది కొంత ప్రతి సంవత్సరం కొంత చర్చనీయాంశంగా మారుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా అక్కడ ఉగ్రవాద కార్యకలాపాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా భద్రతపైనే కొంత భరోసాగా ఉంచుకొని మళ్ళీ వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్స్. అందుకని ఈసారి కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున నిఘా వ్యవస్థను అక్కడ ఏర్పాటు చేసింది. అత్యంత ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఆధ్యాత్మికత ఉట్టిపడే ఖచ్చితంగా అమర్నాథ్ యాత్రకు సంబంధించి భోగం ఎంత చెప్పుకున్నా మాటల్లో వర్ణాతీతంగా చెప్పుకోవచ్చు. అమర్నాథ్ గుహకు ఎంతో ప్రత్యేకత కూడా ఉంది, అంటే అంతకు మించి విశిష్టత కూడా ఉందని చెప్తూ ఉంటాయి ఈ పురాణాలన్నీ కూడా. అంటే సుమారు 5000 చరిత్ర ఉన్నటువంటి అమర్నాథ్ క్షేత్రాన్ని కొంత భృగి అనే మునీశ్వరుడు గుర్తించారని కూడా పురాణాల కథనం చెప్తుంది. అంటే కాశ్మీర్ లోయలో నీటిలో మునిగిపోగా కశ్యప్ మహాముని హరించాడని ఓ కథనం ఉంది. అంటే ఈ పురాణ గాథ ప్రకారం అమర్నాథ్ దర్శనం పొందినటువంటి మొదటి వ్యక్తి భృగు ముని అని కూడా చెప్తూ ఉంటారు. ఇక అమర్నాథ్ గుహ శివుణ్ణి నివాసంగా ఎక్కువ మంది భావిస్తూ ఉంటారు. భక్తులందరూ కూడా సాక్షాత్ మంచు లింగాన్ని దర్శించడం అంటే ఖచ్చితంగా శివుణ్ణి దర్శించినంత పవిత్రంగా భావిస్తూ ఉంటారు. అంటే ప్రజాదరణ పొందినటువంటి నమ్మకాల ప్రకారం స్థానికంగా ఉండే గడారియా అనే కమ్యూనిటీ అమర్నాథ్ గుహను కనుగొందని బాబా బర్ఫానీ మొదటిసారిగా దర్శనం చేసుకున్నారని మరో కథనం కూడా స్థానికంగా ప్రచారంలో ఉంటుంది. అంటే ఈ లోకం నుంచి పార్వతీ పరమేశ్వరులు అంతర్ధానం అయ్యింది కూడా ఇక్కడే అని కూడా చాలా మంది చెప్తూ ఉంటారు. అంటే శ్రీనగర్కు 100 కిలోమీటర్ల దూరంలో పెహల్గాం అనే గ్రామం ఉంది. దీన్ని బైల్గామ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. సో పరమేశ్వరుడు ఇక్కడ తన నందిని విడిచిపెట్టాడు కాబట్టి ఆ పేరు వచ్చినట్లుగా పురాణాలు చెప్తూ ఉంటాయి. ఇక చాందాన్వారిలో కూడా తన సిగలో చంద్రుడిని, శేష్నాగ్ దగ్గర తన మెడలో ఉన్నటువంటి పాముని, మహాగణేష్ పర్వతం వద్ద కుమారుడు గణేశుడిని కూడా, అట్లాగే పంచతరణి దగ్గర తనలోని పంచభూతాలను కూడా విడిచారని కూడా పురాణాలు చెప్తూ ఉంటాయి. అంటే ఆయా ప్రాంతాల పేర్లు కూడా శివుడు విడిచిపెట్టినటువంటి వాటిని తలపించేలాగా ఉండటమే కొంత విశేషం. అంటే ఇన్ని విశేషాలు ఉన్నటువంటి ప్రదేశం కాబట్టి ఇది పరమ పవిత్ర పుణ్యక్షేత్రంగా పూజలు అందుకుంటోంది, విరాజిల్లుతోంది. అయితే అమర్నాథ్ యాత్ర సజావుగా సాగిపోవాలంటే అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుందని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ప్రకృతి సహకరించాలి యాత్రకు ఖచ్చితంగా సఫలీకృతం అవ్వాలంటే. మరోవైపు ప్రకృతి విలయం ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది. ప్రకృతి విలయంతో పాటుగా బుసలు కొట్టే ఉగ్రవాద మూకలు కూడా అమర్నాథ్ యాత్రకు ప్రతినిత్యం ప్రతికూలంగా మారుతూ ఉంటాయి. సో గతంలో కూడా అనేక సందర్భాల్లో కొండ చర్యలు విరిగిపడటం, యాత్రా మార్గాలు కొంత ఇబ్బందికరంగా మారటం, పూర్తి స్థాయిలో వర్షం కురుస్తున్నటువంటి సందర్భంగా అక్కడ యాత్రకు ఇబ్బంది కలగటం, మరోవైపు ఈ సంవత్సరం హెలికాప్టర్ సేవలు కూడా నిలిపివేసినటువంటి తరుణంలో కొంత అత్యంత కఠినంగానే యాత్ర ఉండే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. సో ఇప్పుడు ఈ ఏడాది ప్రకృతి కరుణిస్తే ఈ యాత్ర ఎలాంటి అవాంతరాలు లేకుండా, భారీ భద్రత నడుమ ఎలాంటి ఉగ్రవాద అవాంఛనీయ ఘటనలు కూడా లేకుండానే యాత్ర ముగిసే అవకాశం ఉంటుందంటూ కూడా చాలా మంది నమ్మకంగా శివుడి మీద భారం వేసి యాత్రకు వెళ్తున్నటువంటి సందర్భాలే కనిపిస్తున్నాయి. సో ఈ యాత్ర చేయాలంటే ఖచ్చితంగా ముఖ్యంగా ముందస్తు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ముందస్తు రిజిస్ట్రేషన్ లేకుండా భక్తులు వెళ్ళే అవకాశం లేదు. రిజిస్ట్రేషన్ కోసం పెద్ద ఎత్తున ఎయిర్పోర్ట్లో కానీ, విమానాశ్రయాల్లో కానీ, బస్ స్టాండ్లో కానీ, లేదంటే కనుక వాళ్ళకి సంబంధించినటువంటి అమర్నాథ్ యాత్రకు సంబంధించినటువంటి వెబ్సైట్స్లో వెళ్ళి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. మరోవైపు దేవస్థానం బోర్డు ఆధ్వర్యంలో ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు ఈ సంవత్సరం కూడా చేశారు ఎప్పట్లాగానే. మరోవైపు హెల్త్ కూడా కొంత దానికి సంబంధించినటువంటి డాక్టర్ల ఫిట్నెస్ తోటే ఖచ్చితంగా amarnath yatra చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అత్యంత ఎత్తైనటువంటి పర్వత శిఖరాన్ని మనం అధిరోహిస్తాం. దాదాపుగా 3888 ఎత్తులో, సముద్ర మట్టానికి అంత ఎత్తులో మనం వెళ్తాం కాబట్టి ఖచ్చితంగా ఆల్టిట్యూడ్ సిక్నెస్ కూడా ఇబ్బంది కలగకుండా ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి బాడీ ఫిట్నెస్ కూడా, ఏజ్ బాడీ కూడా సహకరించాల్సి ఉంటుంది. కాబట్టి ఫిట్నెస్ ఖచ్చితంగా సర్టిఫికేట్ సమర్పిస్తేనే amarnath yatra చేసేందుకు స్పష్టంగా ఉంటాయి. సో ఇట్లా అనేక సందర్భాల్లో అనేక రూపాల్లో అక్కడ మనకు ఏర్పాట్లు చేసి ఉంటారు. మరోవైపు ఖచ్చితంగా ఈ మహాద్భుత శివలింగ దర్శనం అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క హిందువు కూడా భాగ్యం ఉండాలి. మరోవైపు పూర్వజన్మ సుకృతంగా చాలా మంది భావిస్తుంటారు. అంటే వాస్తవానికి దీనికి ఒక అపురూపమైనటువంటి చరిత్ర కూడా ఉంది. అంటే వేసవి ముగిశాక ఈ మహాద్భుత శివలింగ దర్శనం ఖచ్చితంగా ఈ భాగ్యం అందరికీ కూడా కలుగుతుంది. అది కొంత సమయానుకూలంగా ఏడాదిలో ఇది నెల నుంచి 2 నెలల మధ్య మాత్రమే ఇది ఈ దర్శనం, ఈ లింగ దర్శనం ఉంటుంది. మరోవైపు అమర్నాథ్ గుహ మీదుగా జారి కొంత నీటి బొట్లు జారుతూ ఉంటాయి. లింగాకారంలో ఆ నీటి బొట్లే మారే అవకాశాలు ఉంటాయి. సో ఏళ్ల నుంచి అంటే వేల ఏళ్ల నుంచి ఇలానే జరుగుతూ ఉంది. ఈ మనోహర దృశ్యాన్ని వీక్షించేందుకు భక్తులు లక్షలాదిగా తరలి వస్తారు. ఎన్నో కష్టాలను ఓర్చి హరిహరుణ్ణి దర్శించుకుంటూ ఉంటారు. ఇక అమర లింగేశ్వరుడి దర్శనం ఖచ్చితంగా జన్మ సార్థకం చేసుకోవాలని కూడా చాలా మంది భావిస్తూ ఉంటారు. ఆ క్షణాన్ని జీవితకాలం జ్ఞాపకంగా మార్చుకోవాలని కూడా భక్తులు భావిస్తూ ఉంటారు. సో amarnath yatra గురించి ఎవరైనా మాట్లాడినప్పుడల్లా ఒక జత పావురాల కథ ఎప్పుడూ ప్రస్తావనకు వస్తూ ఉంటుంది. కానీ ఈ జత పావురాలు ఎల్లప్పుడూ తెల్లటి గుహలోనే ఎందుకు కూర్చుంటాయి అనేది ఒక రహస్యంగా ఇప్పటికీ ఉంటూ ఉంటుంది. అంటే అమర్నాథ్ గుహలో ఈ జత పావురాల వెనుక ఉన్నటువంటి పౌరాణిక కథ ఏంటి, ఇది ఖచ్చితంగా అందరూ తెలుసుకొని తీరాలి. ఎందుకంటే పురాణాల ప్రకారం మాతా పార్వతి ఒకసారి అమరత్వం యొక్క రహస్యం గురించి శివుడిని అడిగినటువంటి ఆ సమయంలో భోలేనాథ్ చాలా కాలంగా మాతా పార్వతి నుండి ఈ రహస్యాన్ని దాచిపెడుతున్నాడు. చివరికి శివుడు ఆ రహస్యాన్ని చెప్పాలనుకున్నప్పుడు అతడు తల్లి పార్వతిని హిమాలయాల్లో ఉన్నటువంటి ఈ గుహకు తీసుకెళ్లాడు. శివుడు మాతా పార్వతి గుహకు తీసుకెళ్లడానికి కారణం అతను తన రహస్యాన్ని మరెవరూ వినకూడదని కోరుకోవడం. సో ఎందుకంటే ఈ అమరత్వం యొక్క కథను ఎవరు విన్నారో ఆ వ్యక్తి కూడా అమరుడు అవుతాడు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇప్పుడు పురాణాల ప్రకారం శివుడు తన నంది ఎద్దును పెహల్గావ్లో, దాని జడల జుట్టును కొంత చంద్రుడిని పంచతరణిలో, అట్లాగే గంగాజీవిని పంచతరణిలో, మరియు అట్లాగే కాంతిభూషణ పాములను శేషనాగులో విడిచిపెట్టాడు. మరి శేషనాగ్ తర్వాత శివుడు తన కుమారుడు గణేశుడిని కూడా విడిచిపెట్టి మరి గణేషుని ఉంచినటువంటి స్థలం కూడా అక్కడే ఉంది. సో ఈ విధంగా శివుడు తన 5 అంశాలను వేరు చేసి అమరత్వం యొక్క కథను మాతా పార్వతికి చెప్పాడు. అది ఆ గుహలో. మరి శివుడు మాతా పార్వతికి కథ చెప్తున్నప్పుడు ఆమె నిద్ర పట్టి వెంటనే నిద్రలేక జారుకుంటుంది. కానీ మాతా పార్వతి నిద్రపోయిందని శివుడు గ్రహించలేదు. దీని తర్వాత కూడా శివుడు గమ్ గమ్ అనే శబ్దం విన్నాడు. దీని తర్వాత శివుడు ఒక్కసారిగా పైకి చూస్తే అక్కడ 2 పావురాలు కథ వింటున్నట్లుగా గమనించాడు. ఇది చూసినటువంటి భోలేనాథ్ కోపంగా వాటిని చంపడానికి తీవ్ర స్థాయిలో ప్రయత్నించాడు. దీంతో పావురాలు శివుడితో వాటిని చంపితే ఖచ్చితంగా అమరత్వం యొక్క కథ అబద్ధమవుతుందని చెప్పాయి. ఇది విన్న శివుడు పావురాలను విడిచిపెట్టేశాడు. దీని తర్వాత శివుడు 2 పావురాలకు కూడా శివుడు మరియు పార్వతిగా వాటికి సంబంధించినటువంటి అమరత్వానికి చిహ్నంగా ఈ ప్రదేశంలోనే నివసిస్తాయి అనేది వాటికి వరంగా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఆ విధంగా 2 పావురాలు కూడా అమర్నాథ్ గుహలో నివసించడానికి వచ్చినట్టుగా అవి ఇక్కడ భక్తులకు కూడా ప్రతినిత్యం చాలా మందికి దర్శించవు. కానీ అక్కడ వెళ్ళినటువంటి కొంతమందికి మాత్రమే ఈ 2 జంట పావురాలు దర్శనమిస్తూ ఉంటాయి. వాటిని దర్శించడం మహాపుణ్యంగా యాత్రికులు భావిస్తూ ఉంటారు. ఇది ఖచ్చితంగా పూర్వజన సుకృతంగానే భావిస్తారు. ఎందుకంటే శివుడు చెప్పినటువంటి ఆ కథను విన్నటువంటి అమర పావురాలు అక్కడే ఎప్పుడు నివాసం ఎట్లా ఉంటాయి అనేది మాత్రం ఒక రహస్యంగా ఉంటుంది. అంటే ఖచ్చితంగా అమరత్వం యొక్క కథకు ఇవి నిలువెత్తు సాక్ష్యాలుగా ఆ 2 జంట పావురాలు అక్కడే ఉంటాయి. సో ఖచ్చితంగా అక్కడికి వెళ్ళే భక్తులు ప్రతి ఒక్కరు కూడా అక్కడ మంచులింగ దర్శనంతో పాటుగా ఈ పావురాలను కూడా దర్శించాలని కూడా పెద్ద ఎత్తున కోరుకుంటుంటారు. కానీ అందరికీ కూడా ఈ పావురాలు దర్శించే అవకాశం ఉండదు. కేవలం వెళ్ళినటువంటి కొంతమందికి మాత్రమే ఆ పావురాల దర్శన భాగ్యం లభిస్తుందని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మీరు కూడా ఎప్పుడన్నా గతంలో అమర్నాథ్ యాత్రకు వెళ్ళినటువంటి వాళ్ళు ఉంటే, మరోవైపు మీకు పావురాల దర్శనం ఇచ్చి ఉంటే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.